ఈ దంపతులు సక్సెస్కు మారుపేరుగా నిలుస్తున్నారు. ఈ దంపతులు ఇద్దరు వ్యవసాయాన్ని కొత్త పుంతలు తొక్కిస్తున్నారు. ఓ పక్క ప్రకృతి వ్యవసాయం చేస్తూనే మరోపక్క గేదెల పెంపకం, చేపల పెంపకం, కోళ్ల పెంపకంతో వారు లక్షల్లో ఆర్జిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు.
మాకు వచ్చేసి డైలీ 25 లీటర్లు పొద్దున, 25 లీటర్లు సాయంత్రం ఇస్తాయి. మేము పాలు ఓన్గా అమ్ముకుంటాము. లీటర్ 80 రూపాయల కాడికి. మాకు ఖర్చు అంతా 40 రూపాయలు పోయినా 40 రూపాయలు మిగులుతాయండి. మా గ్రాస్ అంతా మాది ఓన్ గానే ఉంది. మేము ఎక్కడ ఖర్చు పెట్టే అవసరం రాలేదు, మాకు బాగానే ఉంది.
nizamabad జిల్లా నవీపేట్ మండలం గాంధీనగర్ గ్రామానికి చెందిన అనిత, జైపాల్ రెడ్డి దంపతులు. వీరు వినూత్న పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నారు. మహిళా సంఘం నుంచి ఆర్థిక సహాయం పొంది పశువుల పెంపకం, కోళ్ల పెంపకం, చేపల పెంపకంతో మేటిగా నిలుస్తున్నారు. వారికున్న 3 ఎకరాల్లో వారు ఉండడానికి ఒక చిన్న ఇల్లు, పశువులకు ఒక షెడ్డు, కోళ్లకు ఒక షెడ్డు వేశారు. పశువుల పేడ, మూత్రము వృధా కాకుండా తన వ్యవసాయ క్షేత్రంలోని ఓ బావిలో నింపి స్టోరేజ్ చేస్తున్నారు. పశువుల పేడను పొలానికి ఎరువుగా వేస్తున్నారు. బావిలో స్టోరేజ్ చేసిన మూత్రాన్ని వరి పంటకు అందిస్తున్నారు. దీంతో ఎలాంటి ఫర్టిలైజర్స్ వాడకుండా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. గేదెలతో పాటు నాటుకోళ్లను పెంచుతున్నారు. గేదెల నుంచి రోజుకు 50 లీటర్ల పాలు ఉత్పత్తి చేస్తున్నారు. ఇటు కోళ్లను విక్రయిస్తూ వాటి గుడ్లను అమ్ముతూ రెండు చేతులా సంపాదిస్తున్నారు. మరోపక్క 4 గుంటల్లో చేపల చెరువు తవ్వారు.
గేదెలతో పాటు ఈ నాటుకోళ్ళను పెంచుకుంటామండి. ఈ నాటుకోళ్ళకి పెద్ద మెయింటైన్ చేసే పని ఏమి ఉండదు. వాటికి పొద్దున సాయంత్రం ఒక రెండు రెండు కిలోలు సజ్జలు వేసేస్తాము. మిగిలిందంతా గేదెల దగ్గర ఉన్న వేస్టేజ్ దాంట్లో దీంట్లో తింటా ఉంటాయి. మన దగ్గర వచ్చేసి లోకల్ ఉన్నాయి, పందెం జాతి కోళ్ళు కూడా ఉన్నాయి. ఈ పందెం జాతి కోళ్ళ పెట్టిన గుడ్లనేమో ఈ లోకల్ జాతి కింద పొదిగేస్తాము. లోకల్ జాతి కోడి గుడ్లేమో మేము యూజువల్గా తినడానికి వాడుకుంటాము. మన దగ్గర వచ్చేసి ఒక కేజీ వెయిట్, ఒక కోడి ఒక కేజీ వెయిట్ గెయిన్ చేయడానికి 5 to 7 months time పడుతుంది. అంటే ఇది కంప్లీట్ న్యాచురల్ ఫుడ్ అనమాట. వాటికి ఎటువంటి బాయిలర్ ఫీడింగ్ కానీ ఏది కానీ ఇవ్వము వాటికి. సో ఇది ఏంటంటే పెద్ద బర్డెన్ కాదు, ఎందుకంటే అవి వాటంతటా ఫ్రీ రేంజ్లో తిరుగుతూ ఉంటాయి. సరౌండింగ్ ఫెన్సింగ్ ఉంది. సో ఇది గేదెలు ఉన్న వాళ్ళు, గేదెలు ఉన్నప్పుడు ఈ కోళ్ళు కూడా ఉంటే మనకి అడిషనల్ ఆదాయం ఉంటుంది.
మొట్ట చేపలను వేసి పెంచుతున్నారు. మరో నెల రోజుల్లో ఆ చేపలు కూడా క్రాప్కు వచ్చాయి. ఈ దంపతుల ఆలోచన విధానానికి హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే.
మేము ఇక్కడ చేపల చెరువు పెట్టాము. 2 4 గుంటలు. 4 గుంటలలో మేము మదర్ కల్చర్ని తీసుకొచ్చి డైరెక్ట్ ఇందులో వదిలిపెట్టాము. అవి పిల్లలు చేసాయి. వాటికే మేము వారానికి ఒకసారి ఫీడింగ్ ఇస్తూ ఉంటాము. పిల్లలు వచ్చేసి 3 మంత్స్ అవుతుంది. ఒక పావు కిలో పైన ఉన్నాయి. ఇంకొక 2 మంత్స్ 1 మంత్ లో మొత్తము వచ్చేస్తాయి.